అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు కదా, ఈ మొక్క పేరు వచ్చేసి అడ్డసారం అనమాట. ఈ అడ్డసారం మొక్క మనకి చాలా రోగాల నుంచి అయితే ఉపశమనం కలిగిస్తుంది. మనకి బేసిక్ దగ్గు అలాంటివి వస్తాయి, ఆ కషాయం తాగితే మనకి దగ్గు అనేది త్వరగా తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే మనకి గొంతు అనేది బాగా క్లియర్ అవటానికి మనకి ఈ ఆకు కషాయం అయితే బాగా పనిచేస్తుంది. దీంతో పాటు మనకి ఇలాగే చాలా రోగాలు అయితే మనకి అడ్డసారం మొక్క అయితే పరిష్కారం అని చెప్పుకోవచ్చు. మనకి ఏ మొక్క అయినా వేసుకునే ముందర మనకి కొన్ని మెలకువలు అయితే తెలుసుకోవాలి. లాస్ట్ టైం చాలాసార్లు నేను మొక్కలు వేసినప్పుడు ఏమైందంటే, మీరు ఇది చూశారు కదా, ఈ కవర్ తీసినప్పుడు ఈ మట్టి ఊడిపోకుండా చూసి వేసుకోండి. ఒకవేళ ఈ మట్టి ఊడిపోతే ఏర్లు అనేది చూశారు కదా, ఏర్లు తొందరగా కనెక్ట్ అవ్వటానికి ప్రాబ్లం అయ్యి చచ్చిపోయే అవకాశం ఉంటుంది. నేనైతే ఈసారి జాగ్రత్త కవర్ని నీట్గా ట్యాంపర్ చేసుకుని, ఇది కొంచెం పెద్ద, మరీ పెద్ద మొక్క కాదు, ఒక మీడియం సైజ్ మొక్క అవే అవకాశం ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి మీకు 10 ఫీట్ అలా 5 ఫీట్ అలాగే 5 నుంచి 10 ఫీట్ మధ్యలో అయితే పెరిగే అవకాశం ఉంటుంది నాకు తెలిసి అయితే. ఓకే, ఇది అయితే నాటుకుందాం. నాటుకునే ముందర నేను ఏం చేశానంటే, నాటుకునే ముందర నేను 4 డేస్ నుంచి పెద్ద చిన్న గుంట తవ్వి, ఇక్కడ చాలా టైట్గా ఉంది సాయిల్. ఈ గుంటలో ఏంటంటే కొంచెం ఎండిన ఆకులు, వేపాకులు, అలాగే కొంచెం వర్మీ కంపోస్ట్ వాటర్లో మిక్స్ చేసి పోసాను అనమాట. అలాగే చిన్న చిన్న గుంట చేశాను. ఈ గుంటలో మీకు చూసుకుంటే కనుక చాలా గొయ్యి ఉంటుంది. ఇదిగోండి ఎలా దిగుతుంది ఏంటంటే మొత్తం సాయిల్ అంతా లూజ్ అయింది. ఇప్పుడు ఈ సాయిల్ లూజ్ అయిన సాయిల్ అంతా తీసుకుని దీన్ని క్లీన్ చేసుకుని దీంట్లో అయితే మొక్క అయితే వేసుకుందాం. మీకు ఆ కవర్ ట్యాంపర్ చేయటం కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం ఇది చూసి అంత లూజ్గా ఉందా సాయిల్, ఇదంతా మొత్తం వాటర్ రోజు పోసి చేస్తున్నాను. అందుకోసం అని ఏంటంటే సాయిల్ అనేది చాలా టైట్ అయిపోయింది. ఇది ఈ టైట్ అయిన దాంట్లో మనం మొక్క వేసినా లూజ్ ఇదేంటి వేలు తొందరగా వెళ్ళటానికి ప్రాబ్లం అవుతుంది. అందుకోసమని ఇలా వాటర్ పోసి కుదిరితే ఇంకా పెద్ద గొయ్యి తీసుకుంటే ఇంకా బెస్ట్ అనమాట. ఓకేనా, ఇప్పుడైతే మనం మొక్కనైతే ఇక్కడ వేసుకునే ముందు కవర్ని ఎలా ట్యాంపర్ చేయాలో చూపిస్తాను. ఇదిగోండి ఇలా చూసారు కదా, ఎక్కడ మట్టి పోకుండా మ్యాక్సిమం ట్రై చేసి కవర్ అయితే పీకేసాను. ఈ కవర్ జాగ్రత్తగా పీకాను చూడండి. ఈ కవర్ పీకి మొక్కనైతే మనం అక్కడ నాటుకోవాలి. ఓకేనా, ఇక ఇదిగోండి చూసారు కదా, ఇంత డీప్గా హోల్ తీసుకోవాలి. కుదిరితే ఇంకా కిందకైనా తీసుకోవచ్చు. దీంట్లో కొంచెం పైన మనం మెన్యూర్ వేసుకుందాం. ఇదిగోండి ఇది చూసారా, రైస్ హస్కు అలాగే కొంచెం మెన్యూర్ కలిపింది వేసాం. దీంట్లో వేసి కొంచెం ఆకు పొడి కూడా వేస్తే బెస్ట్ అనమాట, అది కూడా వేస్తాను. ఇప్పుడు దీంట్లో మన ఈ అడ్డసార మొక్కని ఇదిగో లోపల దాకా ఇలా గుచ్చేసేయండి. గుచ్చేసి దీంట్లో కొంచెం కొంచెం మట్టి వేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడు మొక్కని స్ట్రైట్గా పెట్టుకోవాలి.
ఈ మొక్క పెరగాలంటే మనం డిస్టర్బ్ చేయకూడదు దీన్ని. కొంచెం వేసి కొంచెం ఈ చెట్టు గోవకుండా, లేదంటే కర్రతో బ్యాలెన్స్ చేసైనా మనం కట్టుకోవాలి. చూసారు మట్టి ఇలా రౌండ్గా ఉంది. దీంట్లో మనం ఇప్పుడు మన ఇది ఉంది కదా, ఇది రైసెస్కు వర్మీ కంపోస్ట్ రెండు కలిపింది కూడా వేసేద్దాం. వేసి కొంచెం మట్టి కూడా పెడతాం. చూసారు కదా, ఇప్పుడు ఇక్కడ దాకా మట్టి అయితే వేసి ఆల్మోస్ట్ టైట్ అయిపోయినట్టే. చూసారు, కొంచెం మరీ గట్టిగా నొక్కకండి, మరీ టైట్ అయితే కిందకి వాటర్ అయితే అనేది ఇంకదు. చూసారు కదా, ఇది ఉంది కింద సాయిల్ అంతా లూజే ఉంటుంది, ఎందుకంటే వాటర్ మిక్స్ అయి ఉంది కదా. దీంట్లో మళ్ళీ ఒకసారి ఎవ్రీ ఆల్టర్నేట్ డే కానీ 1 మంత్కి ఒకసారి కానీ, తర్వాత ఇది ఎలాగ వింటర్ కాబట్టి మనకి మాయిశ్చర్ ఉంటుంది. చూసారా, ఇది ఇలా మొక్క వేసుకునే విధానం అయితే మీకు మనం సక్సెస్ఫుల్గా మొక్కనైతే ప్లాన్ చేసుకున్నాము. మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అడ్డసారం వల్ల మనకు చాలా హెల్ప్ బెనిఫిట్స్ ఉంది. దాంట్లో ఒక షార్ట్ అయితే క్రియేట్ చేసి పెడతాను.